Shri గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం ఒక మంత్రం గురించి తెలుసుకుందాం. దీని పేరు మన్మథబాణ మంత్రం. స్త్రీ పురుష వశీకరణకు అద్భుతమైన తంత్రం. దీని కామదేవ మంత్రం, పంచబాణాలు, సమ్మోహనాస్త్రం అని కూడా అంటారు. అయితే ఇది ఇంతకుముందు వీడియో వేశాను, దాన్ని మళ్ళీ తీసివేసి ఇప్పుడు మరలా దీనికి సరిచేసి వేస్తున్నా. అసలు ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ యొక్క వీడియో చేయటానికి ఒక కారణం కూడా ఉన్నది. ఏంటంటే చాలామంది చాలా రకాల కుటుంబ సమస్యలతో బాధపడుతూ భార్య పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవటం కానీ, లేకపోతే భార్య పుట్టింటికి వెళ్ళిపోవటం కానీ, తిరిగి రాకపోవటం కానీ, లేకపోతే వీళ్ళ మీద ఏదైనా కేసులు గట్రా లాంటివి పెడతాం కానీ ఇటువంటి చేస్తాం అనేది జరుగుతుంది. దీనివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. ఎంతోమంది సంప్రదించారు నన్ను. ఈ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చాలామంది సంప్రదించారు. అయితే చూశాను చాలామంది నేను తంత్రం చేయాలంటేనేమో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఎవరికమ్మని ఎవరు ఎత్తుకుంటారు చెప్పండి? వాళ్ళ దగ్గర ఆర్థికమైన పరిస్థితి ఉండదు, లేదా బయట అనేకమంది తిరిగి వచ్చేసి అంతమందిని చూసిన తర్వాత అసలైన వాళ్ళ దగ్గరికి వచ్చేప్పటికి వీళ్ళు డబ్బు పెట్టలేరు, చేయలేరు, నమ్మకాలు పోతాయి. పోని కొంతమంది డబ్బు ఉండదు, మరి ఏం చేస్తారు? సమస్య అందరికీ తీరాలి. చూశాను, సర్లే దీనికి ఒక మార్గం చేద్దామని నిన్న చూశాను. ఇప్పుడు తాంత్రికమైన చేస్తే చాలా ఖర్చుతో కూడుకుంది. అది కర్మ వెతుకున్న తర్వాత కర్మ మనం కడుక్కోవాలి చేత్తో. అది ఎవరికాడికి అనుభవంలో తెలియాలి తప్ప చెప్తామంటే ఎవరికీ తెలవదు. చేతులు పెడితే కాలితే అప్పుడు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు దీనికి సంబంధించి నేను ఈ మంత్రం అంతా కూడా చెప్తున్నాను, చూడండి వివరంగా అంతా. అసలు మన్మథ బాణ మంత్రం, ఈ మంత్రం తెలుసుకోవడానికి ముందు కూడా దీనికి సంబంధించిన పూర్వాపరాలన్నీ చెప్తా. ఏమీ తెలుసుకోకుండా మంత్రంలోకి వెళ్తే చాలా దెబ్బ కొడుతుంది. అందుకని దాని పూర్వాపరాలు లోతుగా తెలుసుకున్న తర్వాత వెళ్ళాలి తప్ప తెలవంది ఎప్పుడు ఏది చేయకూడదు. ఈ రోజు వరకు చెప్పినోడు లేడు, చెప్పినోడన్నా ఆదరించాలి, దాన్ని తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు చూద్దాం. ఇది చాలా అనుభవంలో ఉంది. ఈ ప్రక్రియ విధానం చాలా మంచి మనసుతో చెయ్యాలి. చేస్తే కనుక తప్పక 100కి 100 పాళ్ళు తరించినటువంటి కార్యం జరుగుతుంది. అసలు ఏంటి మరి వశీకరణం అంటే ఏంటి? ఏదైనా ఒకటి మనం లోపరుచుకుంటేనే కానీ అది విజయం కలగదు. కనుక ఆ లోపరుచుకునేటువంటి ప్రధాన శక్తిని వశీకరణ శక్తి అంటారు. వశీకరణకు ముఖ్య దేవత ఎవరు? రతీదేవి. ఆమెకు సంబంధించిన బీజాక్షరం ఏంటి? క్లీం. దీన్నే కామేశ్వరి బీజం అని అంటారు. ఈ రతీదేవి యంత్రం ఎలా ఉంటుంది? 6 కోణాలు ఉంటుంది. అంటే downward triangle and upward triangle. Downward triangle అంటే శక్తిని చూపిస్తుంది, అప్వార్డ్ ట్రయాంగిల్ అంటే శివుని చూపిస్తుంది. ఈ డౌన్వర్డ్ ట్రయాంగిల్ ఏంటంటే నీరు, అప్వర్డ్ ట్రయాంగిల్ ఫైర్, ఈ రెండింటి మిక్సింగ్ శక్తి అర్థమైందా మీకు? షట్కోణం, దానిపైన 3 వృత్తాలు ఉంటాయి. ఇది సూక్ష్మంగా ఆ యంత్రం. మరి ఈ పంచబాణ బీజాలు ఏమిటి అసలు? పంచబాణాలు ఎందుకన్నారు? బీజాలు ఏంటంటే ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ, ఇయే పంచబాణాలు, ఇయే పంచబాణాలు ఈ బీజాలన్నమాట. అయితే ద్రామ అనేది దత్తాత్రేయ బీజం కూడా. సరే, మరి మన్మథుడి యొక్క బీజం ఏంటి? క్లీం. సరే, మరి ఐం బీజం ఏంటి? సరస్వతీదేవి. ఇది దేనికి వాడతాం? ఆకర్షణకి. హ్రీం అనేది శివశక్తి బీజం ప్లస్ మహామాయాదేవి. శ్రీం అనే బీజం లక్ష్మీదేవి మాయకు. మరి ఈ వశీకరణ విద్య అంటే ఏంటి అసలు? వశీకరణ విద్య వలన తాను కోరిన దేవత తనకు వశమవుతుంది, వాడికి వరమిస్తుంది. జంతువులపై ప్రయోగించినా కూడా అది వశమవుతాయి. అలాగే స్త్రీ పురుషులు కూడా అన్యోన్యంగా ఒకరికొకరు స్వాధీనమై ఉంటారు. ఈ విద్య వలన ప్రకృతి కూడా వశము కాగలదు. ఈ విషయం కనుక చూస్తే ఎవరికైనా సరే రాజశ్యామల మంత్రంలో కానీ మాతంగి మంత్రంలో కానీ ఇట కొన్ని మంత్రాలు ఉన్నాయి మనకి. ఈ మంత్రాలు చూస్తే వీటిలో అర్థమవుతుంది ఏది ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క మంత్ర అర్థం ఇక్కడ. ఓకే, తర్వాత ఈ విద్యకు ప్రధాన పురుషుడు ఎవరు? భగవాన్ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి యొక్క మురళికి తిరుగులేదు. ఆ శ్రీకృష్ణ భగవాను సంబంధించిందే క్లీంకారం. ఈ క్లీంకారమే వశీకరణ బీజం. ఇక్కడ చిన్న విషయం చెప్తా, అంతకుముందు వీడియోలో కూడా చెప్పా. ఎవరికైనా సంతానం కనుక లేకపోతే సంతాన గోపాల మంత్రం చేస్తారు. దాంట్లో మగవాళ్ళైతే కనుక హ్రీం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః అని చెప్పి మగవాళ్ళు చేస్తారు. అదే ఆడవాళ్ళు అనుకో, ఆ హ్రీం అనే ప్లేసు క్లీం కలుపుకోవాలి. క్లీం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః అని చెప్పి పిల్లలు కావాలని చెప్పి అర్థిస్తూ శ్రీకృష్ణుడు చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. అయితే మరి దీనికి ఏమి కావాలి? ఒక భావన అనేది ప్రధానం. అంటే ఏంటది? ఒకదాన్ని ఏదైతే సాధించదలుచుకున్నావో దాన్ని తదేకమైన దీక్షక ఈ మనసు అనేటువంటి సరోవరాన నీ యొక్క ఆత్మశక్తితో దాన్ని ఒక రూపం సృష్టించుకోవాలి, దాన్ని కల్పజేసి దాన్ని ఆరాధించాలి, దాన్ని గమనించాలి, లేదా దాన్ని ధ్యానించాలి. అంటే ఉదాహరణ, ఎవరో ఒకళ్ళు అమితంగా ప్రేమిస్తారు. ఏమవుతుంది? పడుకున్నా లేచినా ఇంత పని చేస్తున్నా రూపము కళ్ళలోనే వెళ్తాడు. అందుకే కొత్త పెచ్చోడు పొద్దాడని అలా కళలోనే కనబడుతూ ఉంటుంది. అంటే ఒక రూపాన్ని నువ్వు తదేక దీక్షగా నీ మనసుల్లో అన్నీ నిలుపుకోవాలన్నమాట. ఓకే, మంత్రాలు మంత్రాక్షరాలని ధ్యానించుట అంటారు. అలాగే యంత్రమునందలి బీజాక్షరాలపై మనసు నిలుపుటం, దీన్ని రమించుట అంటారు. ఏంటది? మంత్రము యంత్రమునందలి బీజాక్షరములపై మనసును నిలుపుట. యంత్రం ఉండంగానే కాదు, ఆ యంత్రం మీద ఉన్న బీజాక్షరాలు అనేది ఏంటో కూడా చూసి దాని మనసు నిలపాలి. దీన్ని తాదాత్మ్య స్థితి అంటారు. అంటే దాన్నే లీనమగుట అంటారు. చాలామంది జపం చేస్తూ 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 కూడా మధ్యలో జపం కూడా ఆగిపోతుంది. అలాగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. అదే తాదాత్మ్య స్థితి. నెక్స్ట్ త్రికరణములు అంటే మనోవాక్కాయములు అంటారు. అంటే మనస్సు, వాక్కు, కాయము, శరీరము, వీటి ద్వారా చేసేటువంటి దీని ఇచ్ఛాదులు అని కూడా అంటారు. దీనికి దీనికి సంబంధం ఏంటో చెప్తా. త్రికరణములు మనసు, వాక్కు, శరీరం, ఈ మూడింటికి సమన్వయము కుదిరి చేసే పని చాలా సంపూర్ణంగా ఉంటుంది. అంతేగాని మనసు ఒకటిను, మనసులో ఉందొకటి, నోట్లో చెప్పే మాట ఒకటి, చేసేది ఒకటి, పొంతం లేకుండా అంటే ఎలా ఉంటుంది? చండాలంగా ఉంటుంది. కాబట్టి ఈ త్రికరణములు ఈ మూటికి సమన్వయం కుదిరితే కనుక చేసే పని ఎలా ఉంటుంది? పర్ఫెక్ట్గా. అంటే మనసులో పుట్టినటువంటిదే నువ్వు బయటికి చెప్పింది చేసావు, ఆ రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. మనసు ఒకటి చెప్తే వాక్కు ఒక రకంగా సూచిస్తుంటే శరీరం ఇంకో రకంగా పనిచేస్తే ఏమవుతుంది? చండాలంగా ఉంటుంది. కాబట్టి అటువంటిది ఉండకూడదు. నెక్స్ట్ సర్వానికి మూలమైనది ఏంటి? మూలాధార శక్తి. అది ఎక్కడుందో ఆ పక్కన పటంలో ఉంది. ఇచ్ఛ, జ్ఞాన, క్రియ శక్తులపై ఆధారపడి ఉన్నదే మూలాధార శక్తి. ఇచ్ఛ, కోరిక ఎవరికైనా పుడుతుంది, ఒక పని చెయ్యాలి అనే కోరిక. కానీ దానికి సంబంధించిన జ్ఞానం, అది ఎలా చెయ్యాలి, ఇది చేయటం వల్ల మంచా చెడా, డిస్క్రిషనరీ అంటారు. అంటే ఏంటంటే వివేచన అనేది ఉండాలి. అది చేసి అది ఆలోచించిన తర్వాత క్రియలోకి దిగుతాడు, అంటే చేసేటువంటి యాక్షన్లోకి దిగుతాడు. అంటే కోరిక అనేది ఉండటమే కాదు, ఆ కోరిక తగ్గట్టుగా దానికి సంబంధించి మంచి చెడు, ఈ పని చేయటం వల్ల నాకు మంచా చెడా అని ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులపై కూడా ఆధారపడి ఉంటుంది. మూలాధార శక్తియే ప్రాణశక్తి.
ఇక ప్రాణం అంటే ఏంటి? అది మనలో ఉన్న ఎలక్ట్రిక్ కరెంట్ లాంటిది. మనలో ఉన్న తేజస్సే మన ప్రాణం. మినుగుడు పురుగులో గల కాంతియే ప్రాణం. ఈ ప్రాణము శరీరమంతా తిరుగుతూ ఉంటుంది. ఒక్కో సమయంలో కేంద్రానికి చేరడం వలన మనం తలచినది జరుగుతుంది. అంత మాత్రం అన్నీ జరగవు. కారణం, ఆ శక్తి విభిన్న కేంద్రాలందు ఉంటుంది. అంటే డీసెంట్రలైజ్ అయిపోతుంది, ఒకే చోట ఉండదు. ఆ శక్తిని స్వాధీనంలో ఉంచుకుంటే అణిమాది అష్టసిద్ధులు పొందవచ్చు, తలించిన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ అణిమాది సిద్ధులు ఏంటో చెప్తాను, అది కూడా చెప్తా. ఈ ప్రాణశక్తిని ఏమంటారు? చైతన్య శక్తి అంటారు. ఈ శక్తిని చూస్తే దైవశక్తిని చూచినట్లే. మళ్ళీ ప్రాణశక్తిని ఏమంటారు? చైతన్య శక్తి అంటారు. ఈ శక్తిని కనుక చూస్తే దైవశక్తిని చూచినట్లే. అంతేకా మరి నీలో ఉన్న ప్రాణశక్తిని కనుక నువ్వు చూస్తే నువ్వు దైవాన్ని చూచినట్లే. భగవంతుని చూచావా చూస్తావా అంటే ఈ ప్రశ్నకు సమాధానం నేను చూచాను. ఎలా అంటే అది ఒక మెరుపు. కోటి మెరుపులు ఒక్కసారి వెలిగితే ఎంత కాంతో అంత కాంతితో నేను పూజించే దేవతను చూచాను. ఇదే దైవ సాక్షాత్కారం. దేవుని చూసినంత మాత్రం నేను మహామహుని కాలేను. అలా అని చెప్పి ఈ సృష్టిని తలకిందులు చేయలేను. ఈ దర్శనం ఏ ఒక్కసారో జరుగుతుంది. ఎందరో ఋషులు యోగులు దైవాన్ని చూచారు, వారి యొక్క అనేక శక్తులు ఉన్నాయి. అంత మాత్రాన కర్మానుభవం తీరిపోదు. సరే, మరి అష్టమహాసిద్ధులంటే ఏమిటి? అణిమాసిద్ధి, మహిమాసిద్ధి, గరిమాసిద్ధి, లగిమాసిద్ధి, ప్రాప్తి సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, ఓకే, ఈశత్వ సిద్ధి, వశత్వ సిద్ధి. ఏమిటి అసలు ఏమిటి అష్టమహాసిద్ధులంటే? అణిమ అంటే ఏంటి? తన్ను కానీ ఇతరమైన గొప్ప వస్తువు కానీ అణుగు అంటే తన తాను తగ్గించిన సూక్ష్మరూపాన్ని చేసుకుంటాం. మహిమ అంటే ఏం చేసుకుంటాడు? తన శరీరాన్ని పెంచుకుంటాడు, ఎంత కావాలనంత. గరిమ శరీరాన్ని స్థూలంగా లావుగా పెంచుకుంటాడు. లగిమ శరీరాన్ని తేలిగ్గా చేసుకుంటారు. నీటిపై నడవటం, ఆకాశ మార్గాన పోవటం, ఇటువంటి చాలా దూది కంటే కూడా తేలిగ్గా చేసుకున్న శరీరాన్ని. ప్రాప్తి సిద్ధి అంటే ఏంటి? ఏది కావాలన్నా సరే శూన్యం నుంచి సృష్టించుకుంటారు. గాల్లో ఇట్లా అనగానే ఏది కావాలంటే ఇది, తిండి కావాలంటే తిండి, బట్ట కావాలంటే బట్ట, ఏదన్నా దాని నుంచి సృష్టించుకుంటారు. ప్రాకామ్య సిద్ధి అంటే ఏంటంటే ఆడు కోరుకుంది పొందటం, ఏంటి కోరుకున్నది పొందటం, వాడి మనసులో ఏదనుకుంటే దాని తగ్గట్టుగా నడవటం. అంటే ఎక్కడో దూరంలో ఉంది చూడాలనుకున్నాడు, చూసేసాడు. దూరంగా ఉంది వినాలనుకున్నాడు, వినేశాడు. ఆకాశంలో వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళేశాడు, వెళ్ళిపోయాడు. ఇటువంటివన్నీ వాళ్ళ వశంలో ఉంటాయి. ఇక ఈశత్వ సిద్ధి అంటే పంచభూతాల మీద అధికారం కలిగి ఉండటం.
ఇంద్రాది దిక్పాలను కూడా నియంత్రించగలిగే అధికారం. నెక్స్ట్ వశిత్వము. ఇక సకల జీవరాశులు కూడా వీళ్ళు చెప్పినట్లుగా ప్రవర్తిస్తాయి అన్నమాట. ఈ వశీకరణకు ముఖ్య సూత్రం <clears throat> ప్రేమ. అంతే కదా, ప్రేమతోనే ఏదైనా సాధించాలి. మనందరితో మంచిగా ఉండాలి, దానివల్ల మన అందరినీ ప్రేమించగలం, అందరి వల్ల మనం ప్రేమించగలుగుతాం. అంటే as you sow so shall you reap. ఎంత విత్తనం చల్లితే అంతే పంట వస్తుంది. అందరినీ ప్రేమించాలి. మరి ఈ ప్రేమలో చాలా తేడాలు ఉన్నాయి. ఒక ప్రేమ తల్లిపై గల మమకారం, ఇంకొక ప్రేమ కేవలం సుఖానుభూతి. అయితే ఎటువంటి స్త్రీని లొంగ తీసుకోవాలి, ఎటువంటి స్త్రీని లొంగ తీసుకోకూడదు అనే దానికి చాలా చాలా నియమాలు ఉన్నాయి. అవి దీని తర్వాత వీడియోలో తప్పకుండా వేస్తాను. తెలుసుకోవాలి అసలు మీ అందరూ కూడా. అంతేగాని ఎవరు పడతాలని ఇచ్చేసి లేనిపోని శాపమో పాపమో మాత్రం వెంట తెచ్చుకోవద్దు, దయచేసి చెప్తున్నా. నెక్స్ట్, ఒక స్త్రీని ప్రేమించాం, ఆ స్త్రీని లోపరుచుకోవాలి. దీన్ని సాధించేదాన్ని ఈ విద్యను ఉపయోగిస్తాం. అయితే ఆ స్త్రీని ఆకర్షించి వశీకరణ చేసుకోదలిచినప్పుడు రామబాణం లాంటి ఈ మంత్రతంత్ర విధానం ఎంతో ఉపయోగపడుతుంది. ఇది చాలా అతి రహస్యమైన విద్య. దీనికి ముందు నిశ్చలమైన చిత్తం అంటే మనస్సు కేంద్రీకరణ అనేది ముఖ్యం. అంటే సెంట్రలైజ్ చేయాలి దాని మీద. మొదట ఒక రూపాన్ని బాగా తన మనసుతో చూడడం అభ్యసించుకోవాలి. ఫస్ట్ గురి చూస్తాం. బాణం వేసేవాడు, ప్రాక్టీస్ చేసేవాడు ఎలా అయితే చేస్తాడో తుపాకీతో కాల్చి అలా ముందు చూపుతో చూస్తాం, అలా చేసుకోవాలి. అది ఎవరైనా కావచ్చు. మనసులో తలచిన సమయంలో తాను చూచిన రూపం తన మనోదృష్టిలో సుస్పష్టంగా కనిపించాలి, క్లియర్గా కనిపించాలి. ఎక్కడ హేజీగా అంటే పొగ పొగగా ఇదిగా కాదు, క్లియర్గా ఎలా చూశాడో అలా ప్రతిబింబం ఇలా ప్రింట్ అయిపోవాలి. ఇక్కడ ఉదాహరణ, ఒక స్త్రీ బజార్లో పోతుంది, ఆ స్త్రీని చూచావు, ఆ రూపం బాగా గుర్తుంచుకోవాలి. నిరామయంగా నిశ్చలంగా ఉండి ఆ చూచిన స్త్రీని తలుచుకుంటే ఆ స్త్రీని వద్దకు వస్తున్నట్లుగా భావించుకుంటే ఆ రూపము అలా వస్తున్నట్లే కనిపించాలి రియల్గాని. ఇదే నిశ్చల చిత్తంతో భావించుట, లయమగుట, లీనమగుట. ఈ సమయంలో బయట ఎవరూ కనిపించరు, వాళ్ళు పిలిచినా నీకు వినపడదు. ఇలాంటి కేంద్రీకరణ స్థితిని సమాధి స్థితి అంటారు. చాలామంది జపం చేస్తూ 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 ఉండగా మాల అయిపోతుంది, అలాగే ఉండిపోతారు. దాని సమాధి అంటే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అనమాట. ఇకపోతే ఇప్పుడు అసలు ఈ మంత్రం ఏమి చెబుతుందనే విషయం మనం చూద్దాం. ఐంకార ప్రణవాక్షరశ్చ వదనం ద్రాం ద్రీం కుచావేష్టితం క్లీం నాభిస్థిత గుహ్యమంతర్గతం బ్లూం ఊరుద్వయం సౌహు కారేణతు పంచబాణ సదృశం బందూక పుష్పధృతిం ధ్యాయేత్ వర్గ విభూషితస్య పులకో గంగా ప్రవాహో ద్రవః.
అంటే ఏం చెప్తుంది? ఈ పంచబాణాల్లో ఒక బాణము కామదేవునిది. కామదేవుడు అంటే ఎవరు? సౌందర్యము, సుకుమారము, సమ్మోహనానికి అధిదేవత. ఆయన 5 బాణాల వరుసగా ఏమేమిటి? ఉన్మాదము, తాపనము, శోషణము, సమ్మోహనము, స్తంభనము. ఉన్మాదం అంటే ఏంటి? పిచ్చి, వెర్రి అంటారు సార్. ఏంట్రా నీకు అంత పిచ్చి అమ్మాయి అంటే, అంత వెర్రి ఏంటంటారు. అలాగే శోషణము అంటే ఏంటి? ఒకళ్ళు ప్రేమలో పడ్డారనుకో, ఆ వ్యక్తి దూరం అయిందనుకో, అదే ఆలోచనలో ఉండిపోతారు. ఉండిపోయి తిండి కూడా సరిగ్గా తినక శుష్కించిపోతూ ఉంటారు. అంటే విదర్ ఎవే, ఒక పువ్వు ఎలా వాడిపోతుందో, ఒక చెట్టుకు ఉన్న ఆకు ఎలా వాడిపోతుందో అలా అయిపోతూ ఉంటారన్నమాట. ఓకే, నెక్స్ట్ తాపనం అంటే బాధపడటం, ఒక నరకం అనిపిస్తాం. సమ్మోహనము అంటే మోహింప చేయటం, స్తంభనము బలహీనపరచటం. ఇవన్నీ కూడా కామదేవుడి యొక్క 5 బాణములు. ఎవరైతే కనుక ఈ మంత్ర ప్రయోగం చేస్తారో అవతల వాళ్ళు వీళ్ళంటే ఒక పిచ్చిగా, ఒక వెర్రిగా ఉంటారు. వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు, వీళ్ళ గురించి ఒక నరకం అనిపిస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకనే పంచబాణాత్మిక అని అన్నారు మంత్రాన్ని. ఇకపోతే మన్మధుడికి ఉన్నటువంటి ఇతర పేర్లు ఏంటో చూద్దాం. రాగరజ్జువు, అనంగుడు, కందర్పుడు, మన్మథుడు, మనసిజుడు, మదనుడు, రతిప్రియుడు, పుష్పభానుడు, పుష్పధన్వుడు, కామదేవుడు. ఓకేనా? అసలు ఈ కామదేవుడికి గురించి ఏంటి ఆయన గొప్పతనం? It is through Kamadev Rati that the transmission of magnetic current of Shivalinga Shakti keeps generating the thrill and joy of sex and love in the entire world. అర్థమైంది కదా చక్కగా, ఎంత క్లియర్గా ఉందో. ఇక వశీకరణ ముఖం, వశీకరణం యొక్క అర్థం చెప్తాను. స్త్రీ యొక్క ముఖము అయంకారం, స్త్రీ యొక్క ముఖము అయంకారమున ఉన్నట్లు, అంతేగాని అయంకారం ఆమె ముఖం మీద ఉన్నట్టు కాదు. స్త్రీ యొక్క ముఖమే అయంకారం మీద ఉన్నట్లు, అంతేగాని అయంకారము ఆవిడ ముఖం మీద ఉన్నట్లు కాదు. ఉన్నట్లు అనగా ఈ అక్షరము ఆమె ముఖంపై ప్రస్ఫుటంగా కనిపించాలి. అలాగే ద్రాం ద్రీం, ఈ రెండు ద్రాణ బీజాలు, దత్తాత్రేయ బీజం ద్రాం అనే ఎర్ర మందారం లాంటి రంగులు ఈ అక్షరాలు ఆమె స్తనముల పైన ఉన్నట్లుగా. ఎట్లా? కుడి స్తనము పైన ద్రాము, ఎడమ స్తనము పైన ద్రీము, నాభి యందు క్లీము, మర్మస్థానం అంటే యోని యందు స్థానమునందు బ్లూము, రెండు తొడలపైన సౌహు సౌహు ఉన్నట్లుగా ఈ చోటుల్లో ఈ మన్మథ బాణాలు తగిలినట్లుగా భావిస్తూ తాను ఆనందాన్ని పొందుతూ ఉంటే అక్కడ స్త్రీకి పులకాంకురం ఏర్పడి శీఘ్రముగా సాధకుడిని చేరుతుంది. అది దాంట్లో ఉన్నటువంటి ఆ శ్లోకములో అర్థం. ఇది చాలా అనుభవం సంపాదించి చేయదగింది. ఇలా ఈ పంచబాణ ప్రయోగం వలన స్త్రీలు గంగా ప్రవాహంలా కామరసము పొంగి ద్రవించి సమ్మోహితులు కావడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది మంత్రశాస్త్రము చెప్పినదే, నేను చెప్పట్లేదు. అయితే ఈ ప్రయోగానికి ముందు దీనికి సంబంధించిన మంత్రంలో చాలా రకాలు ఉన్నాయి, అంటే మంత్రభేదాలు చాలా ఉన్నాయి. ఒక దశామహావిద్యల్లో ఒక కాళీదేవికి 30 పైచిలుకు మంత్రాలు ఎలా ఉన్నాయో, ఒక తారకి ఎలా ఉన్నాయో, ఒక మాతంగికి ఎలా ఉన్నాయో, అలాగే దీనికి కూడా మంత్రభేదాలు ఉన్నాయి. అందరికీ అన్నీ పనిచేయవు.
ఎవరి యొక్క పేరును బట్టి ఏది చెయ్యాలో అదే చెయ్యాలి. దానికి అకతక చక్రం వెయ్యాలి, అరవణం చూడాలి. ఇప్పుడు ఒక జ్వరం వచ్చింది, ఓకే, షుగర్ పేషెంట్కి, బీపీ పేషెంట్కి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నోడికి ముగ్గురికి ఒకే రకం ట్యాబ్లెట్ ఇస్తావా? కాదు కదా. షుగర్ వాడికి షుగర్ కంట్రోల్ చేస్తూ జ్వరం కంట్రోల్ అయ్యే విధంగా వాడికి మందు ఇవ్వాలి, బీపీ వాడికి బీపీని కంట్రోల్ చేస్తూ ఈ విధంగా వీడికి ఇవ్వాలి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వాడికి గ్యాస్ట్రిక్ ఆ సమస్య కంట్రోల్ చేస్తూ ఈ విధంగా ఇవ్వాలి. అలాగే మంత్రం కూడా అంతే. ఇది అందరికీ పనిచేస్తుంది, కానీ దీంట్లో మంత్రాలు రకరకాలు ఉన్నాయి. అందుకని ఇక్కడ మంత్రం రాయట్లేదు. ఇచ్చానుకో ఎవరు పడతాలు చేసేసుకుంటారు, చేసేసుకుంటే పని చేయదు. ఏంటంటే మా పని చేయట్లేదు అంటారు. కాబట్టి అందరికీ పనిచేయదు. అకచక్రం ద్వారా అరవడము చూసి లేదా అరవడము అంటారు. ఏది సరిపోతుందో అది 48 రోజులు చేసిన తర్వాత మాత్రమే ప్రయోగం చెయ్యాలి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక ఊరు అచ్చుబాటు వస్తుందో లేదో చేయాలంటే గ్రామ అరవణం అని ఉంటుంది, అది చూడాలి. ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటే దానికి జంత్రి విధానం ఉంటుంది, అంటే ఆయం కట్టాలి. కట్టిన తర్వాత ఆ నక్షత్రం సరిపోతుందో లేదో చూడాలి, అంతే కదా. ఒక పిల్లవాడికి నక్షత్రం బట్టి పేరు పెడతాం, అది ఎలాగో మంత్రానికి కూడా అంతే. అకతక చక్రం అనేది వేసి అరవణం చూసి దాని ప్రకారంగానే చెయ్యాలి. ఓకే, ఇలా 48 రోజులు చేసిన తర్వాత ఈ ప్రయోగం చెయ్యాలి. ఓకే, మంత్రసిద్ధి పొందకుండా మంత్ర ప్రయోగం ఎలా చేస్తారు? పనికిరాదు. కాబట్టి ఎవరైనా మంత్రం కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి, తగిన ఫీజు చెల్లించాలి. అకతక చక్రం ద్వారా వారికి సరిపడ MANMADA బాణ, పంచబాణ, కామదేవ సమ్మోహన మంత్రం ఏదైనా ఒకటే ఆ మంత్రాన్ని తెలుసుకోగలరు. ఇది ఎవరికీ బలవంతం లేదు, కావలసిన వారికి మాత్రమే. అది మీరేమన్నా అనుకోండి, ఇలా పెట్టి డబ్బు సంపాదించాలనుకుంటున్నావా, అలా పెట్టి డబ్బు ఇవన్నీ అనవసరము. ఆ చక్రం వెయ్యాలంటే మాత్రం డబ్బు చెల్లించవలసింది. అలాగే ఈ మంత్రం ఉపయోగించి చేసి ఇంకో తంత్రం కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. అలాగే ఈ మంత్రం ఉపయోగించి చేసి ఇంకో తంత్రం కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. మీరు కోరుకున్న స్త్రీ యొక్క అరికాలి కింద మట్టి, అంటే ఆవిడ కాలు వేసిన తర్వాత ఆ పాదముద్ర మీద ఇంకో కాలు పడకూడదు, పడితే పనిచేయదు. ఆ స్త్రీ తల వెంట్రుకలు, ఆ స్త్రీ ఒంటి మీద విడిచిన ఏదైనా గుడ్డ అది తడవకూడదు, తడిస్తే పనిచేయదు, అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడు అరికాలి కింద మట్టి తీసుకొచ్చి దానికి కొంచెం మట్టి కలిపి ఓ బొమ్మ చేయండి. ఆ బొమ్మకి గారముళ్ళు బయట అమ్ముతారు, గారముళ్ళు చేతబడి చేసేవాళ్ళు పెడతారు, అంటే కళ్ళు ముక్కు చెవులు అమ్ముతారన్నమాట. వెండి రంగులాగా చిన్న చిన్నగా ఉంటాయి, అవి దాన్ని పెట్టండి. ఆ బొమ్మ తలకు ఆ స్త్రీ యొక్క తల వెంట్రుకలు తగిలించండి. ఆ స్త్రీ విడిచిన వస్త్రం దాన్ని చుట్టండి. ఇప్పుడు ఆ బొమ్మ హృదయంలో తెల్ల గురువింద గింజలు పగడం ఉంచి, ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో మంత్రము, అంటే మీకు ఏదైతే మంత్రం చెప్తానో ఆ మంత్రం జపిస్తే భావనాశక్తితో, ఆ ఏ భావనతో చేస్తావో ఆ భావనాశక్తితో గిర్ర గిర్ర గిర్రగా తిరిగి వస్తారు. ఇది తిరుగులేని మహావిద్య. ఇది కూడా అంతే, 48 రోజుల్లో ఓ లక్క జపం చెయ్యాలి. ఆ చేసిన తర్వాతే ఈ ప్రయోగం చెయ్యాలి, లేకపోతే పనిచేయదు.
మంత్రసిద్ధి పొందకుండా మంత్రాన్ని ప్రయోగం అంటే ఎట్లా? అది పద్ధతి కాదు కదా. ఆ దేవతను ముందు ఎవరైతే ఉన్నారో మన్మధుడు, ఆ కామదేవత, రతీదేవిని ముందు మనం వశం చేసుకుంది ఎట్ట అవుతుంది పని? అవ్వదు. కాబట్టి వీక్షకులందరికీ ఒక మనవి, దీనిలోని భావాన్ని గ్రహించి 48 దీక్షగా చేసి చూడండి, అనుభవానికి వస్తుంది, తప్పకుండా అనుభవానికి వస్తుంది. శుభం భవతు.